ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిత్రులందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు మనం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న బెల్లం వినాయక టెంపుల్కి వచ్చాము. అభయాంజనేయ స్వామి వారి దేవాలయం. ఆ పక్కనే ఆనంద గణపతి, అడిగిన వరాలు ఇచ్చే ఆనంద గణపతి స్వామివారు. ఈ స్వామివారినే బెల్లం వినాయకుడు అని అంటారు. కేజీహెచ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరే ఈ స్వామివారి యొక్క దేవాలయం. అంటే బెల్లం ముక్క నివేదన చేయటం వల్ల స్వామివారు మనకున్న కోరికలు శీఘ్రంగా తీరుస్తారంట. అదీ కాక స్వామివారి యొక్క నివేదన కూడా ప్రతినిత్యము బెల్లమే నివేదన చేస్తూ ఉంటారంట. స్వయంగా చంద్రుడే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. స్వామివారి యొక్క దేవాలయం చూసే ముందు స్వామి యొక్క స్థల పురాణం ఏమిటి, స్వామి ఎలా వెలిసారు, స్వామితో పాటు ఏ దేవతలు ఉన్నారు అనేసి అర్చకులు వారి వాళ్ళు తెలుపుతూ ఉంటారు. తెలుసుకుందాం. అంటే ఏంటి, ఇక్కడ సూర్యనారాయణమూర్తి జ్ఞానముద్రా సమేత అంటే త్రిశక్తి స్వరూపంలో ఉన్న అన్నపూర్ణ అమ్మవారు, అదేవిధంగా పరమేశ్వరుడు, ఆనంద గణపతి ఆయనే బెల్లం వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా తదితర కొన్ని దేవతలు ఉన్నారు. స్వామివారి యొక్క దర్శనం చేసుకునే ముందు జయా విజయులు అనే ఇద్దరు ద్వారపాలకుల దర్శనం చేసుకొని స్థల పురాణం విందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆనంద గణపతయే నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీ ఆనంద గణపతయే నమః. స్వామివారు సాక్షాత్తు చంద్ర ప్రతిష్టాపన 11వ శతాబ్దంలో చోళరాజులు కట్టిన దేవాలయం. స్వామి భక్తులకు నిర్విఘ్నంగా వారు అనుకున్న పనులు నెరవేర్చి వారికి ఆనందాన్ని వారిని ఆనంద గణపతిగా చంద్రుడు స్వామివారిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. ఈశ్వరుడు స్వయంభూలింగము, ప్రధానాలయం ఈశ్వరాలయం, వైశాఖేశ్వరుడు, ఉపాలయాలుగా ఆనంద గణపతి, అన్నపూర్ణాదేవి, సూర్యనారాయణమూర్తి, నంది. స్వామివారి గణపతికి వచ్చేసరికల్లా భక్తులకు నిర్విఘ్నంగా వారు అనుకున్న పనులు నెరవేర్చి వారికి ఆనందాన్ని వారిని ఆనంద గణపతిగా సాక్షాత్ చంద్రుడు స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. మనఃకారకుడైనటువంటి చంద్రుడి యొక్క శక్తి మహాత్మ స్వరూపం ఇక్కడ ఉండుట మరొక ప్రత్యేకత. గణపతి అనేసరికల్లా అనేక స్వరూపాలుగా మనం ఆరాధన చేస్తూ ఉంటాం. మంత్రము, తంత్రము, తాంత్రికము అని రెండు మూడు విధానాలు ఉన్నాయి. ముఖ్యంగా మంత్రం అనేసరికల్లా షోడశ గణపతులుగా చెప్తారు. తంత్రం అనేసరికల్లా మూడే గణపతులు చెప్తారు. కుడివైపు తందం, మధ్యలో తందం, ఎడంవైపు తందం అని. స్వామివారు కుడివైపు తందంతో ఇక్కడ ఉండడం ప్రత్యేకత. తంత్ర రూపేణ ఇక్కడ స్వామివారి ముఖ రూపాన్ని ఉండడం ఇక్కడ ప్రత్యేకత. అలా ఉన్న గణపతిని ఆరాధించడం వల్ల సర్వకార్యములు సిద్ధింపజేస్తారని శాస్త్రము. శాస్త్రానుగుణంగా చంద్రుడు స్వామిని ప్రతిష్టాపన చేయడం విశేషం.
భగవంతుడి యొక్క అనుగ్రహం పొందిన ప్రతి భక్తుడు కూడా భగవంతుడికి తన శక్తి కొలది ప్రార్థన, అర్చన, నివేదన చేస్తుంటారు. సర్వసాధారణంగా గణపతి అనేసరికల్లా మనం ఇంట్లో క్షిప్ర గణపతి, పసుపు గణపతికి పూజ చేసేటప్పుడు కూడా మరి వ్రతాది కార్యక్రమాలు చేసేటప్పుడు ముఖ్యంగా గణపతి పూజతో ప్రారంభిస్తూ గణపతి విఘ్నాలు తొలగించేవాడు గణపతి కాబట్టి నిర్విఘ్నంగా ఆ పనిని ఎలా పూర్తి చేస్తాడో ప్రథమంగా ఆయనకి ఇష్టమైన పదార్థం ఏమిటి అంటే బెల్లము. బెల్లాన్ని స్వీకరించడం ద్వారా ఏ దోషము లేకుండా నిర్విఘ్నంగా ఎలా పూర్తి చేయమని మనం ప్రార్థనతో మొదలుపెట్టి వ్రతాది కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఎలా పూర్తి చేస్తాడో స్వామివారి యొక్క అనుగ్రహంతో భక్తులకి స్వామి ఆనందాన్ని ఇచ్చి భక్తులకి నిర్విఘ్నంగా వారు అనుకున్న పనులు నెరవేర్చి తద్వారా స్వామివారి ప్రియమైన బెల్లాన్ని నివేదన చేయడం పూర్వకాలం చేస్తున్నారు. అందుకనే స్వామి బెల్లం గణపతి అని అంటారు. అసలు పేరు ఆనంద గణపతి. భక్తులు అనుగ్రహించడం కోసమని ఆనంద గణపతిగా సాక్షాత్ చంద్రుడు స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం ఇక్కడ విశిష్టత. అలాగే ఆలయ సమయాలు ఉదయం 6 నుంచి 12, సాయంత్రం 5 to 8.
విన్నారు కదా మిత్రులందరూ, స్వామివారు కుడివైపు తొండంతో ఉంటారు. అంటే శీఘ్రంగా స్వామివారు విని మన కోరికలను తీరుస్తూ ఉంటారు. ఆ స్వామివారి యొక్క దేవాలయంలో ఏ దేవతామూర్తులు ఉన్నారో దర్శనం చేసుకుంటూ ఉందాం. ప్రదక్షిణ సమయంలో నవగ్రహాలు మరియు సుబ్రహ్మణ్యేశ్వరుడు తదితర దేవతా దర్శనాలు కూడా కలుగుతూ ఉంటాయి. స్వామివారి యొక్క దేవాలయ ప్రాంగణంలో నవగ్రహాల మూర్తుల యొక్క దర్శనం, సుబ్రహ్మణ్యేశ్వరుడు జంటనాగులు, అలాగే స్వామివారి పక్కన ఒక సైడు సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే వల్లి దేవసేన సమేతంగా ఉంటారు. అలాగే రావి వృక్షము, అలాగే స్వామివారి యొక్క ప్రాంగణం చూడండి. మొత్తం ఇదే బెల్లం వినాయక స్వామివారి యొక్క దేవాలయం. ప్రతి సంకష్టహర చతుర్థికి స్వామివారికి అన్నదానం. అలాగే స్వామివారి యొక్క దర్శనం చూడండి, స్వామివారి విగ్రహం ఎంత బాగుందో. అలాగే అమ్మవారు ఎదురుగా సూర్యనారాయణమూర్తి, ఆ పక్కన పరమేశ్వరుని యొక్క దేవాలయం. తర్వాత దేవాలయం వెనక అంటే స్వామివారి యొక్క దేవాలయం వెనకాతల స్వామివారి యొక్క దర్శనం చూడండి. పరమేశ్వరుడు అంటే స్వామి యొక్క చిత్రపటము, స్వామివారి యొక్క అంటే స్వామివారు ఎలా వెలిసారో కూడా ఒక బోర్డు మీద రాసి ఉంచారు, స్థల పురాణం. అలాగే పరమేశ్వరుని యొక్క చిత్రపటం చూడండి ఎంత బాగుందో పరమేశ్వరుడు. అలాగే ఆనంద గణపతి స్వామివారి యొక్క చిత్రపటం, స్వామివారిని బెల్లం వినాయకుడు అని అంటూ ఉంటారు. అలాగే కృష్ణ భగవానుడి యొక్క విగ్రహం, ఆయన యొక్క దర్శనం కూడా. అలాగే అభయాంజనేయ స్వామివారు, అభయము అంటే ప్రతీది అంటే మన ఆశీర్వదిస్తూ ఉంటారు స్వామివారి అభయం, సర్వదానికి విజయం కలగాలని. అలా స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటూ ఇక్కడ స్వామివారికి బెల్లాన్ని నివేదిస్తారు, కోరిన కోరికలు తీరాలని. అలాగే ప్రతి ఒక్క మిత్రుడు తమ కోరికలు తీరాలని బెల్లం వినాయకుడికి నమస్కరించుకొని ఈ ఛానల్ని మీరందరూ సపోర్ట్ చేస్తారని, లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ మిత్రులందరికీ జై శ్రీరామ్.